ఆహా, అదిరిపోయే రంగు, సువాసనతో అమోఘమైన రుచితో తింటే భలేగా ఉంది. హలో అందరికీ, నేను మీ Sujatha. Welcome to my channel. ఈ రోజు మనం ఎంతో రుచికరంగా స్పైసీగా Egg biryani అయితే చేయబోతున్నాం. చాలా సింపుల్ స్టెప్స్తో చెప్తాను, వీడియోని పూర్తిగా చూడండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 గ్లాసుల బాస్మతి రైస్ని ఒక బౌల్లో పెట్టి మంచిగా కడుక్కోవాలి. కడుగుకున్న రైస్ని నీటిలో అరగంట లేదా గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరులోకి బిర్యానీ స్పైసెస్, అలాగే నూనె, నిమ్మరసం, ఉప్పు తగినంత వేసి మరగనివ్వాలి. నూనె వేయడం వలన ఏంటి అంటే రైస్ అనేది పొడి పొడిగా ఉడుకుతుంది. ఇప్పుడు గుడ్లను ఉడికించి ఉడికిన గుడ్లపై ఉండే తొక్కను తొలగించేసి గుడ్ల పైన చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పట్టడం వలన ఉప్పు కారం గుడ్లకు బాగా పడుతుంది. ముందుగా మనం పెట్టుకున్న ఎసరు మరిగాక మనం నానబెట్టుకున్న రైస్ని అయితే ఎసరులోకి వేసుకోవాలి. రైస్ని పూర్తిగా ఉడికించకుండా 70% లేదా 80% వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో వెడల్పటి ఒక డబారులో మనం కొద్దిగా ఆయిల్, కొద్దిగా కారం, పసుపు వేసుకొని గుడ్లను అయితే ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన గుడ్లను పక్కకు తీసి మిగిలిన ఆయిల్లో కొంచెం నెయ్యి వేసి ఉల్లిపాయలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులో నుంచి కొన్ని ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కలను అయితే గార్నిష్ కోసం పక్కకు తీసి పెట్టుకోవాలి. మిగిలిన దాంట్లో బిర్యానీ స్పైసెస్ వేసి వేయించుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కూడా బాగా ఫ్రై అయ్యాక అందులోనే టమాటా పేస్ట్ లేదా టమాటా ముక్కలని వేసుకోవాలి. ముక్కల కంటే పేస్ట్ వేయడం వలన గ్రేవీ మనకు బాగా వస్తుంది. ఇప్పుడు అడుగు మాడిపోకుండా బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి తర్వాత ఒక కప్పు పెరుగును వేసి బాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
మొత్తం కాసేపు ఉడికినాక మనం ఎంతో కలర్ఫుల్గా గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఆ గ్రేవీలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను అయితే వేసుకొని బాగా కలిపి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. అలా ఉడికించడం వల్ల గ్రేవీ గుడ్లకు బాగా పట్టి టేస్ట్ బాగా వస్తుంది. మూత పెట్టాం కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు గ్రేవీలో ఉడికించుకున్న గుడ్లను పక్కకు తీసి ఇప్పుడు మిగిలిన గ్రేవీలో మనం 80% ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇలా అంటే రైస్ అనేది 80% ఉడికింది. దీనికంటే ఎక్కువగా ఉడికించకండి, దమ్ పెట్టేటప్పుడు మెత్తబడిపోతుంది. ఇప్పుడు రైస్ని అయితే ఒక లేయర్గా పెట్టుకోవాలి. మొదటి లేయర్ పై గుడ్లని గ్రేవీని అయితే సర్దుకొని దానిపై మరో లేయర్గా రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి రెండో లేయర్గా వేసుకోవాలి. దానిపైన కొంచెం నెయ్యి, ఫుడ్ కలరు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం నీరు ఇలా చిలకరించి లో ఫ్లేమ్లో 10 లేదా 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా చేయడం వలన మిగిలిన 20% కూడా రైస్ అనేది బాగా ఉడికి ఎంతో టేస్టీగా Egg dum biryani అయితే రెడీ అయిపోతుంది. దానిని వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని తింటే ఆహా, అదిరిపోయే సువాసనతో అమోఘమైన రుచితో భలేగా ఉంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ మీకోసం రెడీగా ఉన్నాయి.